5 దొంతర్లు పాలేకర్ గారు చెప్పే 5 layer model నమూనా ఈ వ్యవసాయ క్షేత్రంలో 22 నెలల క్రితం మొదలుపెట్టాము. ఈ వ్యవసాయ క్షేత్రం బూరుగడ్డ గ్రామం, దారూరు మండలం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ. ఈ వ్యవసాయ క్షేత్రంలో 5 సంవత్సరాల నుంచి పాలేకర్ గారి విధానంలో పంటలు పండించడం జరుగుతుంది. కానీ మీరు చూస్తున్న ఈ 5 layer model 22 నెలల క్రితం పెట్టింది. దీంట్లో మొత్తం 81 చెట్లు మనకి వస్తాయి. ప్రతి మూలన పెట్టుకునే చెట్లలో మహావృక్షాలు ఉంటాయి. దాంట్లో మామిడి, సపోటా, నేరేడు, సీమచింత, పనస, చింత ఇలా ఏదైనా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూసింది 50 అడుగులు బై 50 అడుగులు. పాలేకర్ గారు 36 బై 36 సేమ్ నమూనాని ఇచ్చారు. ఇది కొన్ని మొక్కలకి మధ్యలో దూరం తక్కువ ఉండటం వల్ల ఉత్పత్తి తగ్గుతుంది. అది గమనించి నేను పాలేకర్ గారితో మాట్లాడి ఆ 36 దానికి ఇంకో 14 అడుగులు పెంచి ఎటు చూసినా 50 బై 50లో తయారు చేసిన నమూనా. దీని వయసు ఇప్పుడు 22 నెలలు నేరేడు చెట్టు. అలాగే 25 అడుగుల దూరంలో పెట్టిన మొక్క జామ మొక్క. ఇక్కడ మీరు చూస్తున్నది 25 అడుగులకి వృక్షాలు వస్తాయి. అట్లా మహావృక్షాలు అంటారు. ఇది వృక్షం. అలాగే ఇంకో 25 అడుగులకి మామిడి. ఇంకా దీంట్లో మధ్యలో మనం 9 రకాల ఫలసాయాన్ని ఇచ్చే చెట్లు అయితే 36 మునగ, 20 అరటి, 16 బొప్పాయి, 72 ప్లస్ ఫలాన్ని ఇచ్చే 9, ఈ అన్నీ కలిపితే 81 చెట్లు. ఇక్కడ ఒక లైన్లో మీరు గమనిస్తూ ఉంటే దీంట్లో మునగ చెట్లు ఉన్నాయి, రెండో లైన్లో అరటి. అరటిలో అంతర పంటల కింద మనం ఇక్కడ కూరగాయలు, అల్లం, గోంగూర, ఆకుకూరలు అన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ మునగ చెట్టు నీడ అనేది పాలేకర్ గారు చెప్పే దాంట్లో నీడ అనేది పల్చగా ఉంటుంది, మునగాకు నీడ. దీనివల్ల కింద చెట్టుకి మనకి ప్రమాదం కాదు. కింద ఉన్న మొక్క ఏది కూడా సూర్యరశ్మి తగలట్లేదు అనుకో. మీరు చూస్తున్నారు సూర్యరశ్మి పడుతుంది, పైన మనకి మునగ ఉంది. ఇది డాన్సింగ్ షేడ్ అంటారు పాలేకర్. గాలికి ఈ ఆకు కదులుతాం వల్ల ఆ కదిలినప్పుడు వచ్చే సూర్యరశ్మి కింద మొక్కలు సరిపోద్ది అంటారు అనమాట. అడవిలో మరి అన్ని మొక్కలు అంత దగ్గరగా ఎలా ఉన్నాయంటే ఒక మొక్క ద్వారా ఒక మొక్క ఇచ్చిపుచ్చుకునే గుణం ఉంటుంది, దాని ద్వారా అవన్నీ కలిసి బతుకుతాయి. అడవిలో ఆయన పరిశోధన చేసినప్పుడు 100లో 3 వంతులుగా దీన్ని తీసుకుంటే 3 వంతుల్లో 2 వంతులు నైట్రోజన్ ఫిక్స్ చేసే మొక్కలు ఉన్నవి, ఒక వంతు వాటి ద్వారా ఇవి బతుకుతున్నాయి అని చెప్తారు ఆయన. ఇక్కడ కూడా మనకి 81 చెట్లలో 36 చెట్లు మునగ చెట్లే ఉన్నాయి. ఈ మునగ చెట్టు ఏంటంటే ఇటు అరటి చెట్లకి ఇటు బొప్పాయి చెట్లకి రెండిట్లకి కూడా నైట్రోజన్ ఇవ్వటానికి మునగ అనేది బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఎక్కువ మొక్కలు 5 layer మోడల్లో మనకి మునగ అనేది 36 మొక్కలు వస్తాయి. ఇక్కడ మనం మునగ కింద మనం ఇక్కడ టమాటా పెట్టాము. ఇది చూసారు టమాటా. ఇది ఈ మధ్యలో కాలువ ఉన్నది. ఈ కాలువ వెడల్పు 2 అడుగుల వెడల్పు, లోతు వచ్చేసి 1 అడుగు. ఇది వి షేప్లో తవ్వటం జరిగింది. ఇక్కడ మొక్కకి మొక్కకి దూరం 6 అడుగుల 3 అంగుళాలు వస్తుంది, 6.25 ఎటు చూసినా సరే. ఈ 6 అడుగుల్లో మనకి అటు 2 అడుగులు ఇటు 2 అడుగులు పోయినా నికరంగా 2 అడుగులు కాలువ తీస్తున్నాము. దీంట్లో గత పంట అంటే గతంలో ఇక్కడ మనం ఆవాలు వేసాము, తర్వాత మొక్కజొన్న పెట్టాము. దాని అవశేషాలన్నీ కూడా ఈ భూమిలోనే ఇక్కడ వదిలిపెట్టేస్తున్నాం అనమాట. దీని ద్వారా మనకి కాలువకి నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ నీళ్ళు అనేది ఆవిరి కాకుండా ఇది ఆపటం జరుగుద్ది. రెండోది కలుపు రాకుండా కూడా ఇది నివారిస్తుంది. సేంద్రీయ కర్బనం అనేది మనకి ఈ విధంగా చేస్తే భవిష్యత్తులో 6% పెరగటానికి అవకాశం ఉంది. దీనివల్ల వేసవికాలంలో కూడా నేల ఆరిపోకుండా మనకి తేమని పట్టిస్తుంది అనమాట. ఈ కాలువలు వీలైనంత వరకు డ్రిప్ ఇరిగేషన్ కాకుండా కాలువలు తీసుకోవటం వల్ల మనకి హ్యూమస్ నిర్మితం అవుతాకి మనకి ఉపయోగపడుద్ది.
నీరు ఎక్కువగా అయిపోద్ది కదా కాలువల ద్వారా ఇస్తే అని అనుకోవచ్చు. డ్రిప్ అయితే చెట్టు మొదట్లోనే పడుద్ది అంటే చెట్టు మొదట్లో పడేది కేవలం తేమని ఇస్తుందే కానీ వానపాములు చైతన్యవంతం అవటానికి ఎక్కడా కూడా కాలువలు లేకపోవటం వల్ల గత పంట అవశేషాలు మనం ఇక్కడ ఉంచటానికి అనుకూలంగా కాలువ లేకపోవటం వల్ల హ్యూమస్ నిర్మితం కాదు. ఇక్కడ ఈ విధంగా చూస్తే మీరు ఇక్కడ దగ్గరగా చూసినప్పుడు మీకు నేలలో తేమ అనేది అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే మీకు భూమి చాలా పొడి వాతావరణం ఉంది, ఇదంతా కూడా ఎక్కడా కూడా తడి లేదు, ఇక్కడ ఇంత గట్టిగా ఉంది ఇక్కడ. అదే మనం కాలువల ద్వారా ఈ అరటి బోధ పిలకలన్నీ కట్ చేసి గత పంట అవశేషాలన్నీ కట్ చేసి ఘనజీవామృతం జీవామృతం అన్ని ఇస్తే కూడా నేల అనేది ఇంత ఇంత పదునుగా ఉంటుంది లోపల. ఇక్కడ ఈ సూక్ష్మ వాతావరణం ఇక్కడికి ఇక్కడికి మనకి కేవలం 3 అడుగుల దూరంలో మీరు మట్టి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ పదును అనేది 365 రోజులు మనకి ఇలాగే ఉంటుంది. 3 అడుగుల దూరంలో వాతావరణాన్ని మనం ఇలా చేసాం కేవలం మల్చింగ్ ద్వారా. సేంద్రీయ కర్బనం ఒకప్పుడు హరిత విప్లవం రాకముందు అందరి పొలాల్లో 5 నుంచి 6% ఉండేది. మనం పంట అవశేషాలను తగలబెడతాం వల్ల భూమి ఇలా అయిపోయింది. ఎప్పుడు ఈ పదునున్నప్పుడు మనం నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. ఈ పదును అనేది ఎప్పటికీ ఇలాగ ఉంటుంది. గత పంట అవశేషాలకు సంబంధించినవన్నీ కూడా దీంట్లో నిక్షిప్తమై ఉంది. ఇది కమ్మని వాసన వస్తుంది. పాలేకర్ గారు అన్నట్టు ఈ పరిమళం, ఈ మట్టిని తినాలనిపిస్తుంది అంటాడు పాలేకర్ గారు. మిర్చి పెట్టుకున్నాము, ఇంటికి కావాల్సిన మిర్చి. ఈ 50 by 50 అనేది ఏదైతే ఉందో 250 గజాల స్థలం ఇది. ఇది పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాల్లో, వ్యవసాయ భూముల్లో 250 గజాల స్థలం ఉంటే ఇక్కడ మనం వరి తప్పనిచ్చి, సాల్ట్ తప్పనిచ్చి ఇంటికి కావాల్సినవన్నీ కూడా చక్కగా తీసుకోవచ్చు. ఒక పంట అయినాక ఒక పంట, ఇంకా దీంట్లో ట్రాక్టర్ కానీ దున్నటం కానీ ఉండదు. ఇంకా ఒకటైనా ఒకటి తీసుకోవటం, పంట మనం తీసుకోవటం, పంట వ్యర్థాలని ఇక్కడ భూమికి అర్పించటం, ఈ రెండే జరిగేది. ఇక్కడ చూసారా, ఇప్పుడు పంట అవంగానే ఇక్కడ మళ్ళీ మెంతులు చల్లారు. మెంతులు మనకి ఒక 15 నుంచి 16 రోజుల్లో మనకి ఆకుకూరగా పప్పులో వేసుకుంటే ఆకు వస్తుంది. మిగిలింది విత్తనం కూడా తీసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మనం ఏది కూడా కొనాల్సిన అవసరం. ఈ 50 by 50 అనేది ఒక అద్భుతమైన జీవన కళ. ఈ కాలంలో మీరు చూసినంతా కూడా మల్చింగే. ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏది కూడా ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఏది కూడా పంట వ్యర్థాలను తగలబెడతాం అనేది ఉండదు. దీనివల్ల మనకి భూమికి రక్షణ పెరుగుతుంది. మన శరీరాన్ని ఎలా కప్పుకున్నామో భూమిని కప్పుకోవటం, కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్లో కలవదు. ఈ విధంగా మనకు మల్చింగ్ అనేది తేమ శాతాన్ని అట్టిపెడతానికి ఉపయోగపడుతుంది. పశు కాళ్ళ కింద పడేసినప్పుడు పేడ మూత్రంతో పాటు ఈ వ్యర్థాలు కూడా మనం మల్చింగ్ కింద వాడుకోవటం వల్ల మనకి పెంటపోగు బయట వేయటం వల్ల సూర్యరశ్మి నేరుగా తగులటం వల్ల దీంట్లో ఉన్న పేడ మూత్రానికి దీనివల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. అలా కాకుండా మనం ఇలా నీడన ఈ చెట్టు నీడన వేసినప్పుడు ఇది సేంద్రీయ కర్బనంగా మారి కుళ్ళిపోవటానికి త్వరగా అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక్కడ మీరు చూడండి, పసుపు ఇదంతా కూడా పసుపు పెట్టాము. 9 నెలల నుంచి సంవత్సరం లోపు వచ్చేస్తుంది. దీని కింద కూడా మీరు ఒకసారి గమనిస్తే ఎంత మల్చింగ్ చేసామనేది మీకు అర్థమవుతుంది. స్థానికంగా ఉన్న పంట వ్యర్థాలు మీ పక్క పొలంలో కూడా ఎక్కడైనా ఉంటే కూడా ఆ వ్యర్థాలు తీసుకొచ్చేసి కప్పుకోవటం, పంట వరి అయినా సరే ఇంకోటైనా సరే. ఇది పసుపు. పసుపు చాలామంది పౌడర్ మనం కూరలో వాడతాం పసుపుని పొడిగా. అలా కాకుండా కూరల్లో మనం అల్లం వెల్లుల్లిపాయలు ఎలా వాడుతున్నామో పచ్చి పసుపుని దంచి కూరల్లో వేసుకోవటం అనేది మనం ఒకప్పుడు ఉన్న ఆనవాయితీ, అది ఇప్పుడు లేదు. అలా చేసుకుని తినటం వల్ల క్యాన్సర్ రాదు, రోగ నిరోధక శక్తి పెరుగుద్ది, కుర్కుమిన్ పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. మనం పసుపుని ఎండబెట్టి ఉడకబెట్టి ఎండబెట్టి పౌడర్ చేయటం అనేది కాదు. పూర్వం పచ్చి పసుపుని తీసి కూరలో వేసుకునేవాళ్ళు. అలా మీరు ఈ 5 దొంతరల నమూనాలో కొంత భాగం పసుపుని ఇలా పెట్టుకుని ఏ రోజు పసుపు ఆ రోజు తీసుకుని మన కూరలో వాడుకోవటం కూడా ఒక కల్చర్గా చేసుకోవాలి. ఇది కంద, ఇటు కంద ఉన్నది. ఇక్కడ మీరు చూస్తే అరటి గెల ఒకసారి మీరు గమనిస్తే ఈ సైజు గెల తెలంగాణలో కర్పూర రాదు ఈ సైజు అంటారు. చూడండి మరి ఇది వికారాబాద్ జిల్లాలో తెలంగాణలో మన వ్యవసాయ క్షేత్రంలో ఇది గోదావరి జిల్లాలోనే కర్పూర ఇంత సైజు వస్తుంది అన్నారు. మరి మీకు ఇక్కడ నీళ్లు నిలవ కట్టట్లేదు, వర్షం పడ్డ నీళ్లు కాలువల ద్వారా తేమ తీసుకుని మల్చింగ్ ద్వారా ఇంత బలంగా చెట్టు ఉండడం చూడండి. దీని సపోర్ట్ కూడా లేదు, సపోర్ట్ అవసరం లేదంటుంది చెట్టు, ఇంత గెలను కాస్తుంది చూడండి. ఈ విధంగా మనం 5 లేయర్లో 20 చెట్లు వస్తాయి. ఈ విధంగా చూసుకుంటే మనకి అరటి 20 చెట్లు వస్తాయి.
అంటే వీళ్ళు ఏంటంటే నీరు అనే దాన్ని ప్రతిదానికి కావాలి అంటారు. ఇది ఇంత నీరు అవసరం లేదు ఏ పంటకైనా సరే. మాయిశ్చర్ని మెయింటైన్ చేయటం అనేది నేర్చుకోవాల్సిన పాఠం. నిరంతరం మాయిశ్చర్ని మెయింటైన్ చేయటం అది జరగటం లేదు. మనం ఇంత నీరు నిలవకట్టి పంటలు తీయాల్సిన అవసరం ఏ పంటకి అవసరం లేదు. ఒక మొక్క కట్టి పెట్టాలి. అప్పుడు ఈ వీటిని పోషకాలన్నీ కూడా ఈ చెట్టే తీసుకోవటం వల్ల గెల బలంగా వస్తుంది అనమాట. ఈ యాజమాన్య పద్ధతులను తీసుకున్నప్పుడు గెల మీకు దగ్గర దగ్గర 500-600 రూపాయలు ధర పలుకుద్ది. ఈ విధంగా సైజు ఉంటే పిల్లక మొదలైన తర్వాత ఒక చెట్టుని మాత్రం నెక్స్ట్ తరానికి అట్టి పెడతా ఉండాలి మనం. ఇలా చేసిన దానివల్ల వస్తుంది. ఇదంతా కూడా 5 layer model అనేది ఒక ఎకరానికి 12 బాక్సులు వస్తాయి. ఇవి 50 by 50. ఇది రాగిడి నేలలో చేసుకోవచ్చు, మాగాణుల్లో చేసుకోవచ్చు, మెట్ట భూముల్లో చేసుకోవచ్చు, ఇసుక నేలల్లో చేసుకోవచ్చు. కానీ మాగాణులు చేస్తున్నప్పుడు మాత్రం 3 అడుగులు భూమిని మనం పైకి లేపి మనం నాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే పక్కన పొలాలు ఉన్నప్పుడు తేమ వల్ల మొక్కలు బతకవు. మాగాణులు చేసుకోవాల్సి వచ్చినప్పుడు వరినే కాకుండా కేవలం ఇలా కూడా మన ఇంటికి కావాల్సిన అవసరాలు తీర్చుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ నమూనా మీకు బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో వచ్చే ఆదాయం లెక్కలు చూస్తే మనకి ఎత్తు భూముల్లో అయినా పల్ల భూముల్లో అయినా సరే, మెట్ట భూమి అయినా సరే, మాగాణి భూములు అయినా చూస్తే కూడా మనకి ఇవాళ 1,00,000 రూపాయల ఆదాయం అనేది ఎవరికి లేదు. వాళ్ళ ఎకరానికి సంవత్సరానికి 2 పంటల ద్వారా కూడా కలిపితే 1,00,000 రూపాయల ఆదాయం అనేది ఎవరో తక్కువ మందికి వస్తుంది. ఒక ఎకరాన్ని చేస్తే వచ్చే ఆదాయం విలువ మనం మీకు కార్నర్గా పెట్టే మొక్కలు ఏవైతే మహావృక్షాలు ఉన్నాయో 4 మామిడి, సపోటా, పనస, సీమచింత, బాదం, ఏదైనా పెద్ద వృక్షాలు కార్నర్లో పెట్టుకుంటాం, నేరేడు, ఇవన్నీ కూడా 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలకి ఫలాన్ని ఇస్తాయి. మరి 5 సంవత్సరాల వరకు నేను వెయిట్ చేయాలా, నేను భరించాలా అని రైతుకి మొదటి ప్రశ్న. దీంట్లో 25 అడుగులు, 50 అడుగుల్లో సగభాగం 25 అడుగులు ఎటు చూసినా సరే 4 వైపులా 25 అడుగుల దూరంలో ఉన్న మొక్కలు వృక్షాలు అంటారు. అవి మహావృక్షాలు అయితే ఇవి వృక్షాలు. ఈ వృక్షాల్లో మనం పెట్టుకోవాల్సిన జామ, నిమ్మ, బత్తాయి, దానిమ్మ, కరివేపాకు, అంజీరా ఇలాంటివి ఒక 12 రకాలు ఉన్నాయి. ఇవి మనకి 2.5 నుంచి 3 సంవత్సరాల్లో ఆదాయం వచ్చేవి. మొదటిది 6 నుంచి 7 సంవత్సరాలు అయితే ఇది 2.5 నుంచి 3 సంవత్సరాల ఆదాయం వస్తుంది. మరి 2.5 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలా అంటే సంవత్సరంలో వచ్చే ఆదాయం మీకు దీంట్లో బొప్పాయి, అరటి, మునగ. ఇక్కడ మీరు అరటి చూశారు, సంవత్సరంలో మనకు వచ్చింది ఈ విధంగా. మరి సంవత్సరం వరకు వెయిట్ చేయాలా అంటే 9 నెలల్లో వచ్చే పంట మనకి అల్లం, పసుపు, చామగడ్డలు ఇవన్నీ కూడా మనకి 6 నెలల నుంచి 9 నెలల్లో ఇవి వచ్చేస్తాయి. భూమి లోపల వచ్చేవి, భూమి పైన వచ్చే ఆకుకూరలు, మీరు పాలకూర, తోటకూర, గోంగూర ఇవన్నీ కూడా మీకు 15 రోజుల్లో, మెంతికూర అయితే 15-16 రోజులు వచ్చేస్తాయి. అక్కడి నుంచి 2-3 నెలల్లో మీకు అన్నీ కూడా ఆకుకూరలు, కూరగాయలు వస్తాయి. 6 నెలల నుంచి 9 నెలల్లో పసుపు ఇవన్నీ వచ్చేస్తాయి. ఇలా చూసుకుంటే మనకి మధ్యలో కూరగాయలు, అంతర పంటలు ఇవన్నీ వేసుకుంటే ఇంటికి కావాల్సిన ఇంచుమించు దీన్ని ప్రయోగాత్మకంగా మీరు మీ ప్రాంతాల్లో 1 ఎకరం చేయమని కూడా మేము చెప్పట్లేదు. ఒక్క బాక్స్ తయారు చేసుకోండి, 50 by 50, ఇది 250 గజాల స్థలం చేసి దీంట్లో పూర్తి పట్టు, అనుభవం, సంతృప్తి ఇవన్నీ పొందిన తర్వాత దీన్ని మీరు 1 ఎకరం చేస్తారా, 2 ఎకరాలు చేస్తారా అని మీరు నిర్ధారణ చేసుకోండి. కానీ చేయటం మాత్రం చేయాలి. ఎందుకంటే మనం చాలామంది ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరూ, పాలేకర్ గారిని ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా దేశీ విత్తనానికి వచ్చారు, ఆవు వచ్చింది, వ్యవసాయం చేస్తున్నారు. కానీ మనం తినే ప్లేట్లో వరితో పాటు ఎన్నో వస్తువులు ఉన్నాయి కదా, అవన్నీ బయట కొంటున్నారు. మళ్ళీ వరి ఒకటే పండించుకుంటున్నారు. తతిమా అన్ని పప్పులు బయటివే, కూరగాయలు బయటివే, ఆకుకూరలు బయటివే, దుంపలు బయటివే, నూనె గింజలు బయటివే. మరి వీటి నుంచి కూడా మనకి క్యాన్సర్ వస్తుంది కదా. అలా కాకుండా అమ్ముకోవటం అనేది పక్కన పెట్టి తిందాము అనుకునే వాళ్ళు 50 by 50 తయారు చేసుకుని అనుభవం వచ్చినాక దీన్ని ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు భారత ప్రభుత్వం వరిని తగ్గించమని చెబుతుంది, అన్ని రాష్ట్రాలకి పిలుపునిచ్చింది, తగ్గించాలి, మేము ఎవరం కొనమని. ఎందుకంటే ఇప్పుడు రసాయనాలతో పండించిన పంటల ద్వారా 3 సంవత్సరాలకి సరిపడే, భారతదేశాన్ని మొత్తానికి 3 పూట్ల తినగా సరిపడేంత నిల్వలు ఉన్నాయి, ధాన్య నిల్వలు. ఇంక ఈసారి పండిస్తే కొనమంటున్నారు. మరి కొన్నప్పుడు రైతు గ్రామాల్లో ఖాళీగా ఎలా ఉండాలి? పంట మార్పే విధానాన్ని, ఈ జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా ఒక 50 by 50 మీరు ఇలా చేస్తే బాగుంటుంది అనే దానికి ఈ నమూనాను చూపించడం జరుగుతుంది. ప్రాజెక్ట్ కింద ఉన్న వాళ్ళు, అంటే ఎక్కడైతే ప్రాజెక్టులు ఉందో వాళ్ళకి వందల ఎకరాలు, వేల ఎకరాలు నీటితోనే మునిగి ఉంటాయి, తేమ ఉంటుంది. తేమ ఉన్న చోట మొక్కలు, ఈ ఉద్యానవన పంటలు ఏదైతే కూడా ఈ మొక్కలు బతకవు, వరి ఒకటే బతుకుద్ది. మరి వరి వద్దంటున్నారు, మరి ఎట్లా జీవనం సాగించాలి రైతు అన్నప్పుడు అక్కడ ప్రాజెక్టు కింద మీరు ఒక చిన్న చెరువు తవ్వుకోండి మీ వ్యవసాయ భూమిలో, ఓట వస్తుంది, వర్షం నీళ్ళు దాంట్లో నిలవ ఉంటాయి. ఆ మట్టిని తీసి 3 అడుగులు ఎత్తు లేపండి, ఒక 50 by 50కి లేకపోతే 100 by 100కి లేపి దాని చుట్టూతా కూడా మీరు ఈ 5 layer model పెట్టుకుని ముందు ఏది బయట కొనుక్కోకుండా బతకటం అనేది నేర్చుకుంటాకి ఇది నమూనాని ప్రయత్నం చేయండి. దీంట్లో లాభాలు వస్తున్నాయి, స్థానికంగా మార్కెట్ అవుతుంది అనుకున్నప్పుడు దీన్ని మీరు విస్తరణ పెంచండి. ఇది గాలులకి దీనికి దీంట్లో ఉన్నవి అల్పమైన చెట్లు 71 చెట్లు ఉన్నాయి.
9 చెట్లు ఏమో ఫలసాయాన్ని చేస్తే, అల్పంగా ఉన్న చెట్లు ఏంటి, మునగ చెట్లు అల్పంగా ఉంటుంది, అరటి చెట్టు అల్పంగా ఉంటుంది, బొప్పాయి చెట్టు అల్పంగా ఉంటుంది. ఇది పెద్ద గాలులు వచ్చినప్పుడు తీర ప్రాంతాలతో పాటు వేరే వేరే ప్రాంతాల ఎత్తు భూముల్లో కూడా గాలులు వచ్చినప్పుడు రక్షణగా ఉంటాకి మనకి చుట్టూతా కూడా దీనికి రక్షణ కల్పించాలి. దీనికి సర్వి చెట్లు, సర్వి మొక్కలు కానీ, లేకపోతే టేకు కానీ, లేకపోతే సిల్వర్ ఓక్ కానీ ప్రతి 6 అడుగులకి ఒకటి. దీంట్లో ఆదాయం ఎంత వస్తుంది అనే దాన్ని పక్కన పెడితే మనకి రక్షణ పంట, మనకి చెట్టు తయారవుతున్నప్పుడు, గెల తయారవుతున్నప్పుడు భీకరమైన గాలులు వస్తాయి. ఎందుకంటే వాతావరణంలో సమతుల్యత దెబ్బతింది. ఎప్పుడు గాలులు వస్తాయో ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు, కాలాలు గతి తప్పినాయి. కాబట్టి మనం రక్షణ కల్పించాలి. దానికి చుట్టూతా కూడా 2 వరుసలు 6 అడుగుల దూరానికి సర్వి కానీ, సిల్వర్ ఓక్ కానీ, టేకు కానీ ఈ మొక్కలు మనం వెదురు కానీ పెట్టుకోవటం వల్ల చేస్తే మనకి గాళ్ళు తీవ్రతను ఆపి పంటను రక్షణిస్తాయి. ఇది దీంట్లో ఎంతో కొంత ఆదాయము గడిచిన 5-6 ఏళ్ళకి వస్తే ఆ కలపని అమ్ముకుంటే కూడా ఒక ఆదాయం రైతుకు వస్తుంది. ఈ విధంగా మీరు 5 layer model అనేది ఒక నమూనా తయారు చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన సమాచారం సేవ్ కార్యాలయంలో అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంత లావు లేకపోయినా ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళి మల్చింగ్ వల్ల, ఘనజీవామృతం వల్ల సపోర్ట్ లేకుండా మీకు అంత బరువు సపోర్ట్ చేస్తుంది. అది కెమికల్ అయితే మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. ఇక్కడ రెండో తరం తయారవటానికి రెడీ చేస్తున్నాం. ఇది గెలవంగానే ఇది తల్లి అవుతుంది. ఇవన్నీ తీస్తూ ఉండాలి. యాజమాన్య పద్ధతులు ఇది అరటిలో ఒకటి ఇది చేయాలి. అన్నిట్లో ప్రోత్సహిస్తే గెల సైజు తగ్గిపోతుంది. ఒకదాన్నే ప్రోత్సహించాలి. ఇది ఎప్పుడైతే మొదలు ఆ పువ్వు వచ్చిందో అప్పుడు ఒకదాన్ని వదిలిపెట్టేయాలి. ఈ విధంగా 500 సంవత్సరాలు పాలేకర్ గారు చెప్పేది ఏంటంటే ఇంకా దీన్ని మీరు నాటే పని లేదు, 500 ఏళ్ళు దీన్ని ఇలాగ మీరు పంట తీసుకోవటమే అంటాడు ఆయన. ఇదంతా కూడా మీకు గట్ల మీద అల్లం పెట్టుకున్నది. ఇంత అల్లం ఏం చేసుకున్నాడు ఒక రైతు చెప్పండి? 50 by 50 అంతా అల్లమే. కానీ ఆదాయం అనేది మనకి ఈ విధంగా చూసుకుంటే అరటి ద్వారా 20 గెలలు, గెల మీకు ఎక్కడ అమ్మినా సరే 300 రూపాయలు ఈజీగా వెళ్ళిపోద్ది. ఇది 300 రూపాయలు 20 చెట్లు, ఒక 5 layer model వచ్చే చెట్లు 6000 ఒక అరటి ద్వారా, అది 50 by 50లో. తర్వాత అల్లం, ఇది నాకు తెలిసి ఈ 5 layer model వేసింది కనీసం ఒక 200 కేజీలు. ఇది వాళ్ళ మనకి 30 రూపాయల రేటు ఉంది మార్కెట్ ధర.
ఇది ఒక ఆదాయం. అలాగే మునగ 36 చెట్లు వస్తాయి. చెట్టుకి 100 కాయలు అనుకున్నా 3600 కాయలు, కాయ రూపాయి వేసుకుంటే చాలు రైతు వారీగా 3600. తర్వాత మధ్యలో ఉన్న ఆకుకూరలు కూరగాయలు లెక్కలు మనం కట్టలేదు ఇంకా. ఇది ఒక ఆదాయం. ఇంకా గడిచిన 2.5 సంవత్సరాల్లో జామ, నిమ్మ ఇవన్నీ వస్తాయి. 6-7 సంవత్సరాలకి అల్లం నేరేడు, మామిడి, సపోటా ఇవి వస్తాయి, ఉసిరి ఇవన్నీ వస్తాయి. ఈ విధంగా చూసుకుంటే మనకి ఒక 50 by 50లో అరటి ద్వారా ఎంత వచ్చినాయి?
6,000.
6,000,
అల్లం ధర 6,000.
6,000, 12,000. తర్వాత ఇంకా బొప్పాయి చెట్టుకి 25 కేజీలు, కేజీ వచ్చేసి ఒక 20 రూపాయలు, 16 చెట్లు వస్తాయి, 8,000 రూపాయలు.
బొప్పాయి.
ఇది ఒక 50 by 50లో. ఇప్పుడు మనం పేపర్ మీద కాగితాల మీద రాసి చెప్పట్లేదు, ప్రాక్టికల్గా చూపిస్తున్నాం గెల ఎంత బలంగా ఉందనేది. ఈ అల్లం చూపిస్తున్నాం, ఆకుకూరలు చూపిస్తున్నాం, పసుపు చూపిస్తున్నాం. ఇంకా పసుపు లెక్క కట్టలేదు మనం. పసుపు ఒకటి ఉంది, పసుపు లేదన్నా ఒక 2,000 రూపాయలు అయితే ఖచ్చితంగా వస్తుంది. అది అంటే ఇవన్నీ చూసుకుంటే ఎంత ఆదాయం అయింది ఇప్పటికి? 30,000. కూరగాయలు లెక్కలేదు, 30,000 రూపాయలు ఒక 50 by 50లో చేస్తే ఇలాంటివి 12 బాక్సులు వస్తాయి ఎకరానికి. 30,000 ఇంటూ 12
3,60,000.
కదా. దీంట్లో 3,60,000 రూపాయలు పెట్టుకుని 15 నుంచి 25,000 వరి మీద మనం ఆధారపడుతున్నాము. వరికి భూమిని పెంచకుండా భూమిని ఎత్తు చేసుకుని ఇలాంటి నమూనా చేసుకుంటే 3,60,000 ప్రకృతి వైపరీత్యాల ద్వారా పంట నష్టం జరిగిందని సగానికి సగం రేట్లు లేవని కట్ చేసినా కూడా మీకు 1,80,000.
1,80,000.
1,80,000లో ఏ ఖర్చులైనా సరే తీసేసిన 80,000, నికరంగా 1,00,000 రూపాయలు మనం రైతుకి చూపించడానికి అవకాశం ఉంది. ఇది మరి వరికి ఎందుకు వెళ్తున్నారు ఇంత ఆదాయం వస్తున్నప్పుడు? మనం
ఈ నీడ వల్ల ఏమి ఇబ్బంది ఉండదా?
నీడకు వచ్చే పంటలు ఇవి. ఇప్పుడు పసుపు చూసారా, పసుపుకి ఎండ పడుతుందా? ఎండ అనేది ఇప్పుడు ఇటు పడుతుంది, మట్టి మధ్య వచ్చేసరికి ఎండ లేదు కదా, అంతా మరి ఎంత హెల్తీగా ఉంది అంటే వీటికి ఎండ అవసరం లేదు ఎక్కువ పసుపుకి.
లేదు. ఓకే.
అలాగే ఇంకా దాంతోపాటు చామగడ్డ పక్కనేసాం, చామగడ్డ లాస్ట్ టైం ఆలుగడ్డ పెట్టాం. అంటే ప్రొడక్షన్ ఎక్కువ కాదు, మీ ఇంటికి కావాల్సినవి ఏదో ఒకటి బయటికి వెళ్లకుండా తెచ్చుకునేది,
నిత్యావసర వస్తువులలో కొన్ని ఇక్కడ తీసుకోవచ్చు కొనకుండా.
కొనకుండా బజార్కి సంచి పట్టుకుని వెళ్ళి మనకు కావాల్సింది తెచ్చుకోకుండా. ఏటీఎం సెంటర్ ఇది.
మన అకౌంట్లో ఎప్పుడు డబ్బులు ఉంటాయి.
ఎనీ టైం వెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు ఇక్కడ మన కూరగాయలు. అది అల్లం నేరేడు ఉంది కదా, అక్కడికి ఇక్కడికి 25 ఫీటు, 55 50కి కార్నర్లో వచ్చేది అది. అది అయిన తర్వాత మళ్ళీ 25 ఫీట్కి పెద్దది పెట్టకూడదు. ఇది జామ. మళ్ళీ 25 ఫీట్కి మామిడి. అక్కడ నేరేడు 50 అడుగులు బై 50, ఇక్కడ మామిడి, మధ్యలో జామ. మళ్ళీ ఎట్లా చూస్తే మీకు ఇక్కడ మధ్యలో మోసంబి బత్తాయి. ఈ మధ్యలో వచ్చే చెట్లు 81, 72. ఇవి 9 రకాలు. 9 సెంటర్లో కొబ్బరి వస్తుంది. 9 ఫలసాయంలో సెంటర్లో కొబ్బరి. ఇక్కడ కొబ్బరి చూడండి. ఇక్కడ మీకు సంవత్సరానికి సరిపడా పళ్ళు 9 రకాలు వచ్చినప్పుడు ఇంకా బజార్కి వెళ్ళి కొనాల్సిన పని ఏంటి? ఏ పండు కొనక్కర్లేదు. మామిడి వస్తుంది, సపోటా వస్తుంది, నేరేడు వస్తుంది, బత్తాయి వస్తుంది. మళ్ళీ 9తో పాటు బొప్పాయి మన పంట ఇంకోటి, అరటి ఉంది, మునగ కూరగాయ కదా పండు కింద. ఇది సెంటర్లో ఉన్నది కొబ్బరి. కరెక్ట్గా మీకు అక్కడ జామ ఉంది, జామకి స్ట్రైట్గా ఇక్కడ కొబ్బరి, మళ్ళీ ఈ కొబ్బరికి స్ట్రైట్గా ఇక్కడ జామ. ఇవన్నీ పెరిగేసరికి ఇప్పుడు ఇది 22 నెలల తోట, ఇంకొక 3 ఏళ్ళు అయితే మీకు అన్ని ఫలాలు వస్తాయి. ఈ కార్నర్లో సపోటా, పెద్ద చెట్లు, మహావృక్షాలు, అది బత్తాయి. ఇంకా మీరు చెరుకు ఇంటికి కావాల్సింది ఎప్పుడైనా చెరుకు పండగలకి పిల్లలు వచ్చినప్పుడు తింటాకి చెరుకు. ఈ సంస్కృతి అనేది 5 దొంతర్ల పంట అనేది ప్రతి రైతు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతు వాళ్ళ వాళ్ళ నివాస ప్రాంతాల్లో కానీ వ్యవసాయ భూముల్లో కానీ ఈ నమూనాని తయారు చేసుకోవాల్సిన ఇది ఒక కొత్త కల్చర్ కింద కూడా మనం చూపించాలి. ఎందుకంటే ఏది కొనకూడదు పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో. ఇంటికి కావాల్సిన కూరగాయలకి 250 గజాలని వరిని తప్పించి మీరు ఈ నమూనా తయారు చేసుకుంటాకి అందరూ సిద్ధం కావాలని నా మనవి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం, ఈ విత్తనాలు సంబంధించిన నర్సరీలు దొరికే ప్లేస్ కూడా సేవ్ కార్యాలయంలో మీకు అందజేస్తారు.